Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాము. అటు రీతిగా క్రైస్ట్ ఇవాంజలికల్ మినిస్ట్రీస్ ద్వారా మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని విందాము. అందరూ బైబిల్ తెరిచి యెహోషువ గ్రంథము మరి 3వ అధ్యాయము 13వ మాట ఈ విధంగా రాయబడింది. నేను బైబిల్ గ్రంథాన్ని తీసి చదువుతున్నాను. 3వ అధ్యాయము మరి 15వ మాట చదువుదాం. అప్పుడు ఆ మందసమును మోయేవారు యొర్దానులో దిగిన తరువాత ఆ మందసమును మోయు యాజకుల కాళ్ళు నీటి అంచున మునగగానే పైనుండి పారు నీళ్లు బహు దూరమున సారెతాను వద్దనున్న ఆదామను పురమునకు దగ్గర ఏకరాశిగా నిలిచెను. మరొకసారి చదువుతున్నాను కొన్ని ప్రాముఖ్యమైన మాటలు. 15వ మాటలో ఆ మందసమును మోయు యాజకులు కాళ్ళు నీటి అంచున మునగగానే, మరలా 16వ మాట చివరి వచ్చిన చదువుతున్నాను, చివరి మాటలు ఏకరాశిగా నిలవడం. నిజంగా చెప్పాలి అని అంటే గొప్ప అద్భుతమైనటువంటి సారాంశం ఇచ్చే వాక్యం ఇది. నిజంగా చెప్పాలి అని అంటే ఏం జరిగిందంటే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వాస్తవానికి యొర్దాను దాటవలసినటువంటి అవసరం ఎంతైనా కూడా ఉంది. కాబట్టి దేవుడు యెహోషువతో ఏం చెప్తున్నాడు అని అంటే, నిబంధన మందసం మోయులు ఆ యాజకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నిబంధన మందసాన్ని మోసుకుంటూ యొర్దాన్లో అడుగు పెట్టాలి. ఓకే, అంటే వాళ్ళు ఆ యొక్క చీలమండలు యాంకిల్ వరకు మునిగితే ఏం జరగదు, మరికొంత భాగానికి వెళ్ళాలి. మరి ఆ ముడుకులు వరకు వచ్చింది వెళ్ళినప్పుడు, మరి మరికొంత వెళ్ళారు మోకాళ్ళు లోతు, అంటే నాకు తెలిసి హిప్ వరకు ఇక్కడ వరకు వచ్చేస్తుంటది అన్నమాట. అప్పుడు వెళ్ళినప్పుడు వాళ్ళకి ఆ యొక్క ఒడ్డున ఉన్నటువంటి అంచుకి వాళ్ళు కాళ్ళు వెళ్ళిపోయి ఆల్మోస్ట్ నేను అనుకుంటాను బస్ట్ వరకు కూడా, ఎందుకంటే మందసం ఎలా మోస్తున్నారు కాబట్టి అంత డెప్త్ గా వాళ్ళు వెళ్ళిన తరువాత దేవుడు గొప్ప కార్యాలు చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు యొర్దాను నీళ్లు ఎగువ నుండి దిగువకు ప్రవహిస్తుంది. బాగా వినాలి, ఇది ఏమి కూడా రివర్ ఇలా ఫ్లాట్ ఉందని మీరు అనుకోకండి. ఎగువ నుండి దిగువకు వస్తున్నటువంటి ఆ ఏరు లేకపోతే నది ఎప్పుడైతే అటువంటి భయంకరమైన పరిస్థితుల్లో యాజకులందరూ కూడా ఈ మందసాన్ని పట్టుకొని మోకాళ్ళ లోతుల అంచున వరకు, అంటే ఆల్మోస్ట్ డెప్త్ ఇక్కడ వరకు కూడా వెళ్ళిపోయారు. అప్పుడు ఏమైందంటే ఎగువ నుండి దిగువకు వచ్చినటువంటి నీరు ఒక్కసారి ఏకరాశిగా వెనక్కి వెళ్ళిపోయిందట. దేవుడు అద్భుత కార్యాలు చేయగలడు. దీని ఆత్మీయ పాఠము ఏంటంటే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఒక అసాధ్యమైనటువంటి కార్యం ఉంటది, ఒక డిఫికల్ట్ టాస్క్ ఉంటది, మనం ఎదుర్కోలేనటువంటి విషయం ఉంటది. కానీ మనం ఏదో అటువంటి సమయంలో వచ్చినప్పుడు మనం ఏదో ఒక నిమిషం 2 నిమిషాలు ప్రార్థన చేస్తున్నాం, లేదా అప్పుడప్పుడు దేవా దేవా ఈ సమస్య నుంచి విడుదల కలుగు చేయి, అవిశ్వాసముతో లేకపోతే చిన్న విశ్వాసముతో నువ్వు అడిగితే దేవుని కార్యాలు జరగవు. ఈ మాటల యొక్క సంక్షిప్తం ఏంటంటే, యాజకులు ఆ యొక్క అంచుల నిండగా వాళ్ళ మందస్సాన్ని తీసుకొని మునిగేయాలని అంటే గొప్ప విశ్వాసాన్ని వాళ్ళు కలిగి ఉన్నారు. Your measure of your faithfulness, విశ్వాసం యొక్క మెజర్మెంట్ గురించి చెప్తున్నాడు. నిజంగా చెప్పాలి ఏంటంటే, ఆ రోజు సిచ్యువేషన్ లో వాళ్ళు అడుగు పెడుతూ పెడుతూ వెళ్తున్నప్పుడు, ఒకవేళ ముందుకు వెళ్తున్నప్పుడు వాళ్ళ భావన ఇలా ఉన్నదేమో, కానీ లేదని బైబిల్ చెప్తుంది. మనకైతే ఖచ్చితంగా ఎటువంటి భావనే ఉంటుంది. ఎందుకంటే వెనక నుంచి ఏదో మరి అప్సైడ్ నుంచి వస్తున్నటువంటి ఆ వాటర్ ఫ్లో ఖచ్చితంగా మనం కొట్టుకుపోతామన్నట్టు అవిశ్వాస అభద్రత భావంలో ఉంటాం. కానీ యెహోషువ మాటకి వాళ్ళందరూ కూడా లెక్కించారు, లెక్క పెట్టారు, ఆయన లక్ష్య పెట్టారు అని చెప్పాలి. మరి దేవుని యందు విశ్వాసం ఉంచారు కాబట్టి గొప్ప ఫెయిత్ఫుల్నెస్, గొప్ప విశ్వాసముతో ముందుకు వెళ్ళిపోయినప్పుడు ఒక్కసారి అట ఆ నీళ్లు వెనక్కి వెళ్ళిపోయి ఏకరాశిగా ఉన్నదట. నిజంగా నేను అంటాను, ఈరోజు అటువంటి గొప్ప విశ్వాసము కానీ మీలో నాలో కానీ ఉంటే దేవుడు మన జీవితాల్లో కూడా గొప్ప కార్యాలు చేసేస్తాడంతే. Whenever your faithfulness is high, your things will be more things and huge things will be done in the name of Jesus Christ in your life. మీకు గృహములో, మీ జీవితంలో కూడా గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు జరుగుతాయి. ఎప్పుడైతే నీ విశ్వాస ఆ యొక్క పరిమాణము, the measure of faithfulness is high, degree is high, గొప్ప కార్యాలు నువ్వు కూడా చూస్తావు. నీ జీవితంలో కూడా నువ్వు అనుకోనినటువంటి ఆ యొక్క విషయాలన్నీ కూడా, నీకు ప్రతికూలం ఉన్నటువంటి వాతావరణము, నీకు అసాధ్యం అవుతున్నటువంటి విషయాలన్నీ కూడా నీ ఎదురు నుండి తొలగిపోయి అంత దూరం నుంచి పని దేవునికి మహిమ కలుగును గాక. ఆ రోజు గొప్ప విశ్వాసంతో యాజకులు ఆ నీటిలోకి మునిగినప్పుడు గొప్ప కార్యాలు చేసిన దేవుడు నీ జీవితాల్లో, నా జీవితాల్లో కూడా చేయగల గొప్ప సమర్థుడు. Have high faith, huge faith, గొప్ప విశ్వాసం, బలమైనటువంటి విశ్వాసము నీ జీవితాల్లో కలిగి ఉండు. నీ జీవితాల్లో కూడా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. నా దేవుడు ఈ మాటలు మన జీవితాల్లో ఆశీర్వదించి ఫలింపచేయను గాక. అందరి కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, మహాగణుడు, మహోన్నతుడు, సర్వశక్తి గల యేసయ్య వందనాలు. ప్రభా, మీ వాక్యంతో మీరు మాతో మాట్లాడారు. ఆనాటి దినమున యెహోషువ ప్రభా ఆజ్ఞాపించిన విధముగా యాజకులు గొప్ప విశ్వాసముతో మందసమును మోసుకెళ్తూ ఆ నీటిలో ప్రభా మోకాళ్ళు లోతు అంచున వరకు వెళ్ళిపోయారు ప్రభా. అప్పుడు గొప్ప కార్యాలు జరిగాయి. ఈ రోజు కూడా మా జీవితాల్లో ప్రభా నైనా కొన్ని ప్రతికూల వాతావరణము, కొన్ని చేయలేనటువంటి విషయాలు ఉన్నాయి. ఇదిగో గొప్ప విశ్వాసముతో అడుగేస్తుండగా గొప్ప కార్యాలు జరిపించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. భీకర కార్యాలు జరిపించండి ప్రభా. బలమైన కార్యాలు, అద్భుత కార్యాలు మీరు జరిపించండి. మీకే స్తుతులు, మహిమ, ఘనత ప్రభావం. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో అద్భుత కార్యాలు జరిపించండి. సహాయ శాఖలు అందిస్తున్న వారిని, పరిచర్యలో పాలుభాగస్తులు ఉన్న వారిని, వాక్యం వింటున్న వారిని మీరు దీవించి ఆశీర్వదించి యేసు నామములో ప్రభు గొప్ప కార్యాలు చేయండి. మా ప్రియ కుమారుడి నజరేయుడైన యేసు సమస్త నమ్ముచున్నాము తండ్రి. ఆమేన్. God bless.